ఇగో నన్ను గాని మా ఆయనను గాని మా ఇంటోళ్ళని ఎవడన్నా తిట్టిండు అని చెవులకి వినబడ్డది అనుకో, నాకూ సన్నం తిక్క పుట్టది. తిక్క పుట్టిందంటే ఏమనిపిస్తుంది అంటే వాళ్ళని చీల్చి చెండాలాలనిపిస్తుంది. కానీ వాళ్ళని చీల్తే వాళ్ళు ఊకుంటారా? పోలీస్ కంప్లైంట్ ఇయ్యరు, పోలీస్ కంప్లైంట్ ఇయ్యరు. అందుకే నేను పోయి ఒక అర్ధ కిలో చిక్కుడుకాయలు తెచ్చుకొని ఇదిగో పటపటా చీరుతా, ఇగో ఇట్ట చీరుతా. ఇక చూసినావా, ఇంకొకసారి తిట్టినావు అనుకో, ఇక చీరుతూనే ఉంటా, చీరుతూనే ఉంటా. ఇట్లా ఇట్ట కోపం వచ్చి నాకు ఇక ఏం చేయాలా? ఇంకొకసారి తిడతావా? ఇక చూడవే, ఒసే రాములా, నువ్వు నన్ను తిడతావా? నేను చూడే నిన్ను తిడతా. ఇంకొకసారి తిట్టాలే. ఇంకా ఎక్కువ కోపం వచ్చిందంటే కిలో చిక్కుడుకాయలు తెచ్చుకుంటా. కిలో చిక్కుడుకాయలు తెచ్చుకొని ఇక ఇట్ట చీరుతా, చీరుతూనే ఉంటా. అంతే. మీకు కూడా ఇట్లనే అనిపిస్తే చిక్కుడుకాయలు తెచ్చి ఇగో ఇట్లా చీరండి వాళ్ళని. వాళ్ళని ఎట్టగా మనం డైరెక్ట్ చీరలేం కదా, సో చిక్కుడుకాయలు తెచ్చి వాళ్ళ మీద ఉన్న కోపం అంతా తీర్చుకోండి. అర్థమైందా? అట్లనే ఉంటుంది మళ్ళా కోపం వస్తే.